ప్రముఖ హిందీ బుల్లితెర నటి Divyanka Tripathi కి లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. తన నటనతో పాటు ఆమె స్వభావానికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. తెలుగులోనూ మంచి గుర్తింపు ఉంది. ఏ హై మెహబతీన్ సీరియల్ ద్వారా నటిగా ఫేమస్ అయ్యారు ఆమె. ఈ సీరియల్ అప్పట్లో తెలుగులో కూడా డబ్బైంది. Divyanka Tripathi తాజాగా రోడ్డు ప్రమాదానికి గురయ్యారనే వార్త అందరినీ షాక్కి గురిచేసింది. వెంటనే ఆమెను స్థానికుల ఆసుపత్రికి తీసుకువెళ్లారు. దివ్యాంక భర్త వివేక్ దహియా అలాగే ఆమె పీఆర్ టీమ్ సోషల్ మీడియాలో ఈ విషయాన్ని తెలియజేసింది. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో ఉంది, వైద్యుల సంరక్షణలో ట్రీట్మెంట్ పొందుతోంది. రోడ్డు ప్రమాదంలో దివ్యాంకకు తీవ్ర గాయాలయ్యాయి. చేతి రెండు ఎముకలు విరిగిపోయినట్టు తెలుస్తోంది. వివేక్ తన ఇన్స్టా స్టోరీలో దివ్యాంక చేతికి సంబంధించిన ఎక్స్రేను కూడా పంచుకున్నారు. ప్రస్తుతం నటి ముంబైలోని కోకిలాబెన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దివ్యాంక ప్రమాద వార్త తెలిసిన వెంటనే వివేక్ తన లైవ్ సెషన్ రద్దు చేసుకుని వెంటనే ఆసుపత్రికి వెళ్లారు. ఆ తర్వాత పీఆర్ టీం కూడా పోస్ట్ పెట్టింది. రేపు జరగాల్సిన వివేక్ లైవ్ సెషన్ వాయిదా పడిందని తెలియచేయడానికి మాకు బాధగా ఉంది. కొన్ని గంటల క్రితం దివ్యాంకకు యాక్సిడెంట్ అయింది. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో వైద్యుల సంరక్షణలో ఉంది. ఆమె కోలుకునే వరకు వివేక్ ఆమెతోనే ఉంటారు. మీరు అర్థం చేసుకుంటారని, మద్దతు ఇస్తారని భావిస్తున్నాం. ధన్యవాదాలు. దివ్యాంక త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ ప్రార్థించండి. వివేక్ త్వరలోనే మీ అందరి ముందుకు వస్తాడంటూ ట్వీట్ చేశారు. దివ్యాంక వివేక్ వారు ప్రసిద్ధ సీరియల్ మెహబతీన్ సెట్స్లో కలుసుకున్నారు. ఈ సీరియల్లో దివ్యాంక ప్రధాన పాత్రలో నటించారు. ఆ పాత్రకు ప్రేక్షకుల నుంచి చాలా ప్రేమను పొందిందనే చెప్పాలి. ఈ షోలో వివేక్ కూడా ఎంట్రీ ఇచ్చాడు. ఇద్దరూ ఇక్కడ తొలిసారి కలుసుకున్నారు. అదే సమయంలో మొదలైన ప్రేమ పెళ్లి బంధం వరకు చేరుకుంది. ఎనిమిది జూలై రెండు వేల పదహారున కుటుంబ సభ్యుల సమక్షంలో వీరి వివాహం జరిగింది. ప్రముఖ హిందీ బుల్లితెర నటి Divyanka Tripathi కి లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. తన నటనతో పాటు ఆమె స్వభావానికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. తెలుగులోనూ మంచి గుర్తింపు ఉంది. ఏ హై మెహబతీన్ సీరియల్ ద్వారా నటిగా ఫేమస్ అయ్యారు ఆమె. ఈ సీరియల్ అప్పట్లో తెలుగులో కూడా డబ్బైంది. Divyanka Tripathi తాజాగా రోడ్డు ప్రమాదానికి గురయ్యారనే వార్త అందరినీ షాక్కి గురిచేసింది. వెంటనే ఆమెను స్థానికుల ఆసుపత్రికి తీసుకువెళ్లారు. దివ్యాంక భర్త వివేక్ దహియా అలాగే ఆమె పీఆర్ టీమ్ సోషల్ మీడియాలో ఈ విషయాన్ని తెలియజేసింది. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో ఉంది, వైద్యుల సంరక్షణలో ట్రీట్మెంట్ పొందుతోంది. రోడ్డు ప్రమాదంలో దివ్యాంకకు తీవ్ర గాయాలయ్యాయి. చేతి రెండు ఎముకలు విరిగిపోయినట్టు తెలుస్తోంది. వివేక్ తన ఇన్స్టా స్టోరీలో దివ్యాంక చేతికి సంబంధించిన ఎక్స్రేను కూడా పంచుకున్నారు. ప్రస్తుతం నటి ముంబైలోని కోకిలాబెన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దివ్యాంక ప్రమాద వార్త తెలిసిన వెంటనే వివేక్ తన లైవ్ సెషన్ రద్దు చేసుకుని వెంటనే ఆసుపత్రికి వెళ్లారు. ఆ తర్వాత పీఆర్ టీం కూడా పోస్ట్ పెట్టింది. రేపు జరగాల్సిన వివేక్ లైవ్ సెషన్ వాయిదా పడిందని తెలియచేయడానికి మాకు బాధగా ఉంది. కొన్ని గంటల క్రితం దివ్యాంకకు యాక్సిడెంట్ అయింది. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో వైద్యుల సంరక్షణలో ఉంది. ఆమె కోలుకునే వరకు వివేక్ ఆమెతోనే ఉంటారు. మీరు అర్థం చేసుకుంటారని, మద్దతు ఇస్తారని భావిస్తున్నాం. ధన్యవాదాలు. దివ్యాంక త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ ప్రార్థించండి. వివేక్ త్వరలోనే మీ అందరి ముందుకు వస్తాడంటూ ట్వీట్ చేశారు. దివ్యాంక వివేక్ వారు ప్రసిద్ధ సీరియల్ మెహబతీన్ సెట్స్లో కలుసుకున్నారు. ఈ సీరియల్లో దివ్యాంక ప్రధాన పాత్రలో నటించారు. ఆ పాత్రకు ప్రేక్షకుల నుంచి చాలా ప్రేమను పొందిందనే చెప్పాలి. ఈ షోలో వివేక్ కూడా ఎంట్రీ ఇచ్చాడు. ఇద్దరూ ఇక్కడ తొలిసారి కలుసుకున్నారు. అదే సమయంలో మొదలైన ప్రేమ పెళ్లి బంధం వరకు చేరుకుంది. ఎనిమిది జూలై రెండు వేల పదహారున కుటుంబ సభ్యుల సమక్షంలో వీరి వివాహం జరిగింది.